హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే. సర్వాధికారి అయిన దేవుడు నిన్ను నన్ను భద్రంగా క్షేమంగా ఉంచకపోతే మనం ఈ దినాన్ని చూడలేమండి. సజీవులు సజీవులే కదా, ఆయన స్తుతిస్తారు. మన్ను ఆయన స్తుతిస్తుందా? మృతులను మౌనస్థితిలో దిగిపోవారు యెహోవాను స్తుతించలేరండి. మనం సజీవులుగా ఉన్నాము కాబట్టి సజీవుడైన యేసయ్యను ఘనపరుస్తున్నాం. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం స్వీకరించుదాం. మీకా గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనము, నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. Micah 7:8, Though I sit in darkness, the Lord will be my light. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇది ఒక చిన్న ప్రార్థనగాను అందులో గొప్ప నిరీక్షణను తెలియచేస్తున్నట్లుగాను మనకి తెలియజేస్తా ఉంది కదా. అవునండి, నిజమే. భక్తుడు చేస్తున్న ప్రార్థనలో గొప్ప విశ్వాసంతో తన నిరీక్షణను బయటికి వెళ్ళగక్కుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది మాటిమాటికి ఏమంటూ ఉంటారంటే, నా జీవితం అంతా అంధకారం అయిపోయిందండి, చీకటే నాకు మిగిలింది, ఇంకేముందండి అని చెప్పేసి మాటి మాటికి తమను తాము నిందించుకుంటూ ఉంటారండి. అలా చేసే కంటే కూడా ప్రభు పాదాల చెంతకు వచ్చి ఆయన కొరకు ఎదురు చూస్తేనండి అద్భుతమైన ఫలితాన్ని మనం పొందుకుంటాం. ఇక్కడ భక్తుడు అదే చేస్తూ ఉన్నాడండి. నేను నా దేవుడి కొరకు ఎదురు చూస్తున్నాను, నా రక్షణకర్త అయిన నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఉన్నాను అని చెప్పేసి అంటూ శత్రువు మీద యుద్ధం ప్రకటిస్తున్నాడు. శత్రువా, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, నేను క్రింద పడినను తిరిగి లేస్తాను, అంధకారంలో కూర్చున్నా కూడా యెహోవా నాకు వెలుగుగా ఉంటాడని చెప్పేసి గొప్ప నిరీక్షణ తెలియచేస్తున్నాడు. నిజమే ప్రియులారా, ఎలాంటి వారికి ఈ యొక్క వెలుగు ఉంటుందో తెలుసా? పరిశుద్ధ లేఖనం ఏమని చెప్తుందంటే 112వ కీర్తన 4వ వచనంలో యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును అన్నమాట మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును. యథార్థవంతులకండి. ఎవరికి? యథార్థవంతులకి. చూశారు కదా, మన జీవితాలలో ఇంటిగ్రిటీ ఉండాలండి. ఎక్కడికి వెళ్ళినా సరే యథార్థత లోపిస్తే మాత్రం ప్రయోజనం ఏమీ లేదండి. సత్యం మనలోనే ఎప్పుడూ ఉండాలండి. సత్యవంతుడైన యేసే మనలో ఉంటే సత్యం అలా నిలిచి ఉంటుంది. ఎల్లప్పుడూ మనం యథార్థవంతులంగా జీవిస్తూ ఉంటాం. 18వ కీర్తన 28వ వచనంలో ఏమంటున్నాడంటే, ఆ దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును అంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నీ నోటితో చెప్పవలసిన విషయం ఇదే. నేను మరి అంధకారంలో కూర్చున్నా కూడా నా దేవుడు నాకు వెలుగుగా ఉన్నాడు అంటా ఉండాలండి. దేవునికి స్తోత్రం. ఇది గొప్ప నిరీక్షణ. మనము యేసయ్యను కలిగి ఉన్నందుకు కనుక ఈ గొప్ప నిరీక్షణ మనకి ఉంటుందని చెప్పి తెలియచేస్తున్నాను. ఆయన అంధకారంలో చీకట్లో మనకి వెలుగుగా ఉన్నారని సత్యం మర్చిపోవద్దండి. దేవునికి స్తోత్రం. ఎవరికి వెలుగు పుడుతుందంటే యథార్థవంతులకు పుడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా నీ యథార్థత నువ్వు విడిచిపెట్టడానికి వీల్లేదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. యథార్థంగా జీవించుదాం. ఈ వాక్యం అంతా మనం చదివాం కదా ప్రియులారా. నేను యెహోవా కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను, నా దేవుని కొరకు, నా రక్షణకర్తైన దేవుని కొరకు నేను కనిపెట్టుకుంటున్నాను. కాబట్టి నేను క్రింద పడినా లేస్తాను, అంధకారంలో కూర్చున్న నాకు వెలుగు ఉంటుందని చెప్పేసి చక్కటి మాటలు భక్తుడు చేస్తున్నాడు. ఈ రోజు నీవు నేను కూడా అదే మాటను చెప్పగలగాలి. ప్రభు ఇస్తున్న ఈ గొప్ప ఆదరణను, ఆ గొప్ప ఆశీస్సులను మనం అనుభవించాలి. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. మరి అపోస్తుల కార్యం 18వ అధ్యాయం 10వ వచనం, నేను నీకు తోడే ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ అద్భుతమైన వాగ్దానం మీరు స్వీకరించండి. నీకు హాని చేసేయడానికి ఎవరికి అధికారం లేదు, ఎవరు రావడానికి వీలు లేదు పిల్లరా. వచ్చిన వాళ్ళు తోక ముడుచుకుని వెళ్ళవలసిందే. కాబట్టి ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు మీరు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధుడానికి స్తోత్రాలు నాయన. మా బిడ్డల జ్ఞాపకం చేసుకొని సన్నిధి తోడుగా ఉంచమని వేడుకుంటున్నాను. అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. నూతన వస్త్రంలో అడుగు పెట్టిన బిడ్డలకు నూతన దీవెనలతో నింపండి ప్రభువా. అవును తండ్రి, మేము అంధకారంలో కూర్చున్న మాకు వెలుగుగా ఉన్నావు. నీవే వెలుగైన దేవుడు తండ్రి నాయన. యథార్థవంతులకు చీకట్లో వెలుగు పుడుతుందని చెప్పి వాగ్దానం ఉంటుంది ప్రభా. ఈ వాగ్దానం చేత పట్టుకుని తండ్రి మా బ్రతుకులు మార్చుకోవడానికి స్థిరమైన వారిగా నీకు యోగ్యమైన ప్రవర్తన కలిగి ఉన్న సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నాయన చీకులు, చింతలు, వ్యాధులు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి. దిన దీవెనలు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో సహాయం చేయండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావం చేత మమ్మల్ని నింపి నడిపించమని, సహాయం అనుగ్రహించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.